అండి. మొన్న ఈ మధ్య లోటస్ పాండు ఒక పెద్ద డ్రా హై డ్రామా నడిచింది. ఏదో ఆ ప్రహరీ గోడలు, లేకపోతే ఆ పక్కన సెక్యూరిటీ వాళ్ళు ఉండి ఆ షెడ్స్ అవి ఇవి కూల కూల కూలగొట్టారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటంటే జగన్ జగన్కి జగన్ని ఒక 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 దుర్మార్గుడు, అతను అన్ని అక్రమాలు చేస్తూ ఉంటాడు అని చూపించటానికి ఇంతకాలంగాను పదవిని అడ్డం పెట్టుకుని ఇవన్నీ తప్పించుకున్నాడు ఇంతకాలంగాను. కాబట్టి ఏంటంటే ఇదిగో పదవి నుంచి దిగిపోయాడు, ఓడించారు చిత్తు చిత్తుగా, కాబట్టి ఇదిగో చూడండి, ఇదిగో ఇప్పుడు ఎవరిని ఏమి ఏ విధంగానూ మేనేజ్ చేయలేడు అని ఒక పిక్చర్ ఇవ్వటానికి, ఒక మెసేజ్ ఇవ్వటానికి అట్లా జరిగారు. తర్వాత జరిగింది చేశారు. ఇదంతా కావాలని చేసింది. ఏదో ఆఫీసర్ని తర్వాత హేమంత్ అని ఆయన్ని ఐఏఎస్ ఆఫీసర్ని ఆయన్ని సస్పెండ్ చేయటమో లేకపోతే ఆయన తప్పించటం అది చేశారు. తర్వాత ఏంటంటే ఇదంతా ఏంటంటే జనాల్లో ఒక రకమైన ఒక మెసేజ్, ఒక రకమైన కన్ఫ్యూజన్, ఒక రకమైన మనుషుల మీద ఒక రకమైన ఒక అభిప్రాయాన్ని తీసుకురావాలన్నమాట. కాబట్టి ఏంటంటే అందుకని చేసినట్టున్నారు. ఇప్పుడు నాకు అదే అర్థమవుతున్నది. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు, తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కూడాను వీళ్ళు మాట్లాడుకున్న మాటల్లో చాలా ఎన్నెన్నో విషయాలు ఎన్నెన్నో మాట్లాడుకున్నారు వాళ్ళు. ఏదో వెంకటేశ్వర స్వామి దా తిరుమల తిరుపతి దానిలో ఇంత ఇంత వాటా కావాలి, లేకపోతే పోర్ట్స్కి ఇంత కావాలి, లేకపోతే ఇదిగో ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పక్కన చస్తూ లేస్తూ పడుతూ చచ్చిపోతూ మొత్తం వాళ్ళు రాజధానిని గుంజుకుంటే ఏదో వచ్చి రాజధాని ఉండి లేకుండా రాజధాని చేద్దామన్నా, మూడు రాజధానులు ఏదో రకరకాల రాజధానులు ఎంత రాజధానులు చేద్దామన్నా రాష్ట్రాన్ని సమభాగాలుగా మూడు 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 భాగాలుగాను అభివృద్ధి చేద్దామని, సరే అమరావతితో పాటు మిగిలిన రెండు కూడా చేద్దామంటే కోర్టులకు వెళ్ళి రానివ్వలేదు. అసలు ఏంటో అది ఒక ఒక రాజధాని మూడు రాజధానులు అనేది ఎవరికి అర్థం కాలేదు. ఇప్పుడు పుణ్యకాలం అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా ఏంటంటే ఒక మీడియాలో మీడియా ద్వారా ఒక రక ఒక జనాల్లో ఏం చొప్పి జొప్పించదలుచుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లోటస్ పాండ్లో చాలా అవన్నీ ఉన్నాయి కాబట్టి, లొసుగులు ఉన్నాయి కాబట్టి రకరకాలైన అక్రమాలు కట్టడాలు ఆయన పదిహేను సంవత్సరాల క్రితం అన్ని రకాలైన అన్ని రకాలైనవన్నీ తెచ్చుకుని పర్మిట్లు పర్మిషన్లన్నీ తెచ్చుకుని కట్టుకున్నాడు ఆయన. అయితే ఇంతకాలంగా లేనిది మరి ఇప్పుడే ఇప్పుడే తీసుకుంటున్న తీసుకొస్తున్నారంటే ఏంటంటే సంక్షేమ పథకాలకి ఎలాగూ గండి గండి కొట్టాలి, వాటిని ఎలా డైల్యూట్ చేయాలి, వాటిని ఎలాగూ ప్రజల నుంచి తప్పించాలి, ప్రజల దృష్టి నుంచి తప్పించాలి అని ఒక పథకం ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. లేకపోతే తిరుమల తిరుపతిలో వాళ్ళకి వాటాలు ఏంటండి, లేకపోతే పోర్ట్స్లోను మచిలీపట్నంలో వాటిలో వీటిలో వాటాలు ఏంటి, అర్థం ఏమన్నా ఉందా, అర్థం పర్థం ఉందా? రాజధాని వాడు వాళ్ళు తీసేసుకుని ఒక ముక్కుతూ మూలుగుతూ ఉన్న నక్క మీద తాటికాయ పడినట్టు ఇదేమన్నా అర్థం పర్థం ఉండే అంటే ఏంటంటే నా నాలాంటి వాళ్ళకి ఇక్కడ కామెంట్స్ పెడతారు, మీ జగన్మోహన్ రెడ్డి మరి అట్లా కట్టలేదా లోటస్ పాట్ పాండు, అన్ని అక్రమాల అక్రమాల పుట్ట అది అది కట్టలేదా ఏంటి చూడండి మీరు ఇట్లాగ ఇట్లాగని, అయితే ఇలాంటివి అమ్మఒడి అన్నీ అబద్ధాలే కదండి అని అట్లా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏంటంటే ప్రజలలో ఒక రకమైన ఒక ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ బయటికి తీసుకెళ్లాలని ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని అనిపిస్తున్నది. ఎందుకంటే ముఖ్యమంత్రుల మీటింగ్ మీటింగ్ తర్వాత వాళ్ళు అవుట్ మొత్తం వాళ్ళు బయటకు పెట్టిన విషయాలు అంతే. ఏంటంటే అసలు వాళ్ళు ఏమి విషయాలు ఏమి ఇద్దరు కూడాను ప్రెస్ మీట్తో బయటికి వచ్చినట్టుగా నేనైతే చూడలేదు. అయితే ఇదే విషయాలు ఇట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి ఇలా చర్చించుకున్నామని. పైగా ఇంకొక విషయం ఏంటంటే ఒక ఒక కరెంటు బకాయిలు ఆరు వేల చిల్లర ఆరు వేల కోట్ల చిల్లర ఏదో ఉంది. అది అవి పోనీ అర్జెంటుగా పోనీ అవి రిలీజ్ చేయండి అని పోనీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రికి చెప్పాడంటే అది కూడా చేయలేదు. కాబట్టి ఏంటంటే అవి ముఖ్యంగా అర్జెంటుగా చేయొచ్చు చేయాలి. ఎంతసేపటికి ఆ జగన్ చేయలేదు ఆ జగన్ చేయలేదు, మనం వచ్చాం కదా మనం చేసుకోవచ్చు కదా, అక మరి మన మనకి మనకి అనుకూలమైన ముఖ్యమంత్రి కదా తెలంగాణలో, మరి ఆయన చేసు ఆయన ఆయన అడిగితే ఆయన్ని అడగటం కాదు ఆయన్ని డిమాండ్ చేస్తే ఆయన ఇచ్చేసేస్తాడు కదా. కానీ అవన్నీ కాదనమాట. జగన్ మీద ఒక బండరాయి వేసేసేయాలి, ఒక మట్టి బురద మట్టి వేసేసేయాలి, ఒక బూడిద వేసి అతన్ని మొహం కడుక్కోవటానికి వీలు లేకుండా డాంబర్ అంటారు కదా, తారు తారు వేసేయాలి. ఇంకా జన్మలో కడుక్కోలేడు, కడుక్కుంటూ కడుక్కుంటూ ఐదేళ్ళు పదేళ్ళు పడుతుందనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆయన మీద ఇప్పుడు అన్నమో రామచంద్ర అని హాస్టల్స్లోనూ లేకపోతే అక్కడ కాలేజీలోనూ పిల్లలు అలమటిస్తూ కంచాలు పట్టుకుని బయటకు వచ్చి ఆగం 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 చేసి ఏడు ఏడుపులు పెడబొబ్బలు పెడుతుంటే అవన్నీ వదిలిపెట్టి ఏదో మణిపూర్ గన మణిపూర్లో గనక గొడవలు అవుతుంటే ప్రధానమంత్రి వెళ్ళాడు అక్కడికి, ఎంతమంది మొత్తుకున్నా ఆయన అసలు పట్టించుకోడు అనమాట. అట్లాగూ ఇట్లాంటి గొడవలన్నీ జరుగుతుంటే పోనీ రైతులకి రైతు భరోసాగా ఇప్పుడు పంటలకి పంటలు ఆల్రెడీ కిందటి నెల నుంచి మొదలు మొదలు పెట్టాల్సింది నా ఇరవై వేలు ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కూడాను వాటన్నిటినీ కూడాను డైవర్షన్ కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ చేస్తూ ఉండటం ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఇంతకాలంగాను ఇదొక్కటే అర్థమవుతున్నది తప్ప మళ్ళీ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ కూడా కల కల కలిసి చర్చించుకోవాల్సిన విషయాలతో తర్వాత ఇంకోసారి ఇప్పుడు అంటే ఏంటంటే మళ్ళీ ఇంకొక ఒక బర్నింగ్ టాపిక్ బర్నింగ్ ఇష్యూ రాష్ట్రంలో వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి కూర్చుంటారన్నమాట. ఆ ఇష్యూ ఆ బర్నింగ్ ఇష్యూ కాస్త మొత్తం మటుమాయమైపోతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం మాట్లాడారు ఏం మాట్లాడారు చూసావా చూసావా అని నోళ్ళు నొక్కోవాలమ్మో. మచిలీపట్నం మచిలీపట్నం పోర్టు పోర్టులోట జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు. ఎవ జగన్మోహన్ రెడ్డి దీన్ని మన ఎవరిది కూడా ఎవ ఎవడబ్బ సొమ్ము కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని తెలంగాణ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? సో ఇవన్నీ కూడాను ఆలోచించాల్సినవి ఇవన్నీ కూడాను మొత్తం మీడియానే నడుపుతూ ఉంటుంది. మీడియానే అసలు చీఫ్ మినిస్టర్తో అవసరం లేదు, మీడియానే మీడియా ఊహాగానాలు, మీడియా కథనాలు, మీడియా రచనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఒక్క విషయం కూడా ఏది జరగదు. కానీ ఏదో ప్రాజెక్టులన్నీ అవన్నీ ఇవన్నీ ఓ పనులు మొదలు పెడతారు, ఆ సగం సగం పనులు అవుతాయి, తర్వాత పుణ్యకాలం ఐదు ఐదు సంవత్సరాలు అయిపోతుంది. అదనమాట సంగతి. కాబట్టి ఇవన్నీ కూడాను అప్రమత్తతగా ఉండాలి. ఇంకా అర్థం చేసుకుని ఆలోచించుకోవాలని వాళ్ళు ఆలోచించుకోవాలి, లేని వాళ్ళకి ఎవడు ఏం చెప్పలేడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.